నమస్తే, AP zero one news కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది గుత్తి తహసీల్దార్ కార్యాలయము. మరి సమీపంలో ఈ చాలా మంది మహిళలు ఇక్కడ ఉంటున్నారు. ఎందుకో తెలుసుకోవాలని చూస్తే వారు గృహాలు లేనటువంటి వారికి ఇళ్ల స్థలాల కోసం అర్జీలు తయారు చేస్తున్నారు. ఏంటమ్మా మీరు ఇళ్ల స్థలాలు తయారు చేస్తున్నారంటే ఇక్కడ అర్జీలు రాసే వాళ్ళు ఒకరు ఇద్దరు ఉండేవారు. ప్రస్తుతం మరి ఆ వేప చెట్టు కింద ఉండేటువంటి బండలన్నీ తొలగించడంతో ఎవరూ రాయడం లేదు. విధి లేక మేమే అర్జీలు రాసుకుంటున్నాము. కనీసం ప్రజలు రోజుకు వంద మంది పైగా వస్తుంటారు. అటువంటి నేపథ్యంలో పేరుకు మాత్రం ప్రజా సమస్యల పరిష్కార వేదిక అంటూ సోమవారం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి అర్జీలు రాజేకే దిక్కు లేకపోతే కనీసం మరి కలెక్టర్ కార్యాలయం క్యాంపస్లో అర్జీ వాళ్ళు రాసే వాళ్ళైనా ఉన్నారు. ఇక్కడ రాసే వాళ్ళని కూడా మరి ఉండకూడదని వారు రాసేటువంటి నాపరాల బండల్ని కూడా తొలగించి బార్ అసోసియేషన్కి ఆనిచ్చారు. మరి ఇది ఏమిటో, ఇది దురదృష్టం అంటూ పలువురు మహిళలు కూడా మరి వ్యాఖ్యానించారు. మరి మీరు చివరి వరకు వీడియో చూస్తే ఆ యొక్క వేప వేప చెట్టు ప్రక్కన ఉన్నటువంటి స్థలాన్ని, ఆ తర్వాత మరి బార్ అసోసియేషన్ పక్కన ఉన్నటువంటి బండల్ని కూడా మీరు చూడొచ్చు. కనీసం ఈ విధంగా ప్రజలకు కూర్చోడానికి కూడా వీలు లేకుండా మరి విశాలమైనటువంటి స్థలం తహసీల్దార్ కార్యాలయం ముందున్నా కానీ మరి ఇటువంటి నాపరాల బండల్ని కూడా ప్రజలకు వేయకుండా ఉండడం ఎంతవరకు న్యాయమని మరి పలువురు ప్రశ్నిస్తున్నారు.
అంతా రెడీ చేసుకొని పిలుచొస్తా.
అది ఒకటి కాదు, అది ఒకటి కాదు, పర్సనల్ కేర్లో కూడా ఏం చేయాలా, ఏమేమి పాటించాలో.